గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రోజులో సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించి బీసీ కులగణన చేసి ఎంతమంది బీసీలు ఉన్నారు అని చెప్పి సమగ్రంగా అన్ని లెక్కలు బయటపెట్టిన గత ప్రభుత్వాన్ని విమర్శించే స్థాయి నేటి ప్రభుత్వానికి లేదని చెప్తా ఉన్నాం. బీసీ సోదరుగా, బీసీ వర్గ బిడ్డగా చెప్తా ఉన్నాను. ఎందుకని అంటే ఈ ప్రభుత్వం ముప్పై రోజుల కాల వ్యవధి సమయం తీసుకొని కూడా సమగ్ర కుటుంబ సర్వే కులగణన పేరు మీద బీసీ కులగణన ఇంతవరకు బయట పెట్టకపోవడం వెనుక దాగున్న కుట్ర ఏందో అని బీసీలను అణచి అణచివేసే కుట్ర రేవంత్ రెడ్డి గారు చేస్తున్నా అనే దానిలో అతిశయోక్తి లేదు. ఎందుకని అంటే గత ప్రభుత్వంలో గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు చేసిన కుటుంబ సర్వేలో యాభై రెండు శాతం ఉన్న బీసీలు ఇప్పుడు ఐదు పర్సెంట్ తగ్గి ఎలా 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 తగ్గుతారు, ఈ పది ఏళ్ళ కాలంలో ఎలా తగ్గుతారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి కపట ప్రేమ బీసీల పైన ఎంత ఉందనేది అర్థమవుతుంది. కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేసి బీసీల బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తానని అసెంబ్లీ సమావేశాలు అర్జెంటుగా పెట్టి ఆ బీసీలు ఎంతమంది ఉన్నారు, ఏ కులాల వారిగా, ముదిరాజులు ఎంత, గౌడ సోదరులు ఎంత అని చెప్పి చెప్పకుండా ఏదో ఇంకా చారిత్రాత్మక నిర్ణయం అని చెప్పేసి గప్పలు కొట్టుకునే ఈ ప్రభుత్వాన్ని కబద్దార్ బిడ్డ బీసీల జోలికి వస్తే రేవంత్ రెడ్డి ఇంకోసారి ఆ సీటు కూడా దక్కని, కనీసం ఎమ్మెల్యే ఎమ్మెల్యే కూడా గెలవనీయమని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాను.